ప్రపంచ దేశాల్లో చూసినట్లయితే భారత్లో బంగారానికి మంచి డిమాండ్ ఉందన్న సంగతి తెలిసిందే. ఇక్కడ ఎక్కువగా దిగుమతులు చేసుకుంటుంది. స్విట్జర్లాండ్, సౌత్ ఆఫ్రికా వంటి దేశాల నుంచి ఎక్కువగా దేశానికి బంగారం వస్తుంటుంది. సంక్షోభ పరిస్థితుల్లో ఆదుకుంటుందని, సురక్షిత పెట్టుబడి సాధనం కాబట్టి Reserve Bank of India RBI ఏటా టన్నుల కొద్ది గోల్డ్ కొనుగోలు చేస్తుంటుంది. ఇంకా భారతీయుల్లో ముఖ్యంగా మహిళలకు బంగారం అంటే ఎంతో ఆసక్తి ఉంటుంది. ఈ నగల్ని అలంకరణగా ధరించేందుకు ఇష్టపడుతుంటారు. ఈ ఆభరణాలు మహిళల అందాన్ని మరింత పెంచుతాయని చెప్పొచ్చు. అందుకే దీనికి తగ్గట్టుగానే డిమాండ్ కూడా ఉంటుంది. ఇంకా పెళ్లిళ్ళు, శుభకార్యాలు, ఇంట్లో వేడుకలు వంటి సమయాల్లో ఖచ్చితంగా మహిళలు బంగారం ధరిస్తుంటారు. డిమాండ్ దృష్ట్యా రేట్లు కూడా భారీ స్థాయిలోనే ఉంటాయి. బంగారంతో పాటు ఇటీవల కాలంలో వెండికి కూడా గిరాకీ పెరిగింది. ఇప్పుడు ప్రస్తుతం బంగారం, వెండి ధరలు ఎక్కడ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన కఠిన దిగుమతి సుంకాల నడుమ ఇటీవల ఫిబ్రవరి నెలలో బంగారం ధరలు ఆల్ టైమ్ గరిష్టాలకు చేరగా తర్వాత యుఎస్ డాలర్ పుంజుకోగా బంగారం ధరలు దిగొచ్చాయి. ఇంకా గరిష్ట స్థాయిల వద్ద ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం కూడా గోల్డ్ రేట్లు దిగొచ్చేందుకు కారణమైంది. ఆల్ టైమ్ హై నుంచి పడిపోయాయి. ఇప్పుడు వరుసగా రెండో రోజు కూడా రేట్లు తగ్గాయి. హైదరాబాద్ నగరంలో చూస్తే 22 క్యారెట్ల గోల్డ్ రేటు తాజాగా 300 తగ్గడంతో తులం బంగారం రేటు 79,900 వద్ద ఉంది. దీనికి ముందు కూడా 450 మేర రేటు పడిపోయింది. ఇక 24 క్యారెట్ల పసిడి ధర విషయానికి వస్తే 330 తగ్గడంతో ఇప్పుడు 10 గ్రాముల బంగారం రేటు 87,160 వద్ద ట్రెండ్ అవుతుంది. ఇదే ఢిల్లీలో చూస్తే 22 క్యారెట్లు, 24 క్యారెట్లు బంగారం ధర వరుసగా 80,050 రూపాయలు, 87,310 వద్ద ఉంది. ఇక మరోవైపు వెండి రేట్లు స్వల్పంగా పెరిగాయి. ఢిల్లీలో తాజాగా 100 పెరగ్గా కిలో వెండి ధర 99,100కు ఎగబాకింది. హైదరాబాద్ లో ప్రస్తుతం కేజీ సిల్వర్ రేటు 1,08,100 వద్ద ఉంది. దేశీయంగా బంగారం ధరలు పడిపోయినా అంతర్జాతీయ మార్కెట్లో మాత్రం ప్రస్తుతం ఫ్లాట్ గానే కొనసాగుతున్నాయి. ఇక్కడ స్పాట్ గోల్డ్ రేటు ఔన్సుకు ప్రస్తుతం $2,910 వద్ద ఉండగా స్పాట్ సిల్వర్ ధర $32.55తో పోలిస్తే రూపాయి మారకం విలువ 87,148 వద్ద ఉంది.